Hello friends, welcome to Bharat Frontline. మీకు నేను చెప్పే కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక టాపిక్ లోకి వెళ్ళిపోదాం. రీసెంట్ గా గూగుల్ వాళ్ళ ఏఐ అండ్ డేటా హబ్ ని ఆంధ్రాలో పెడుతున్నట్టు అనౌన్స్ చేసింది. ఈ వీడియోలో మనం అసలు ఏఐ అండ్ డేటా హబ్ అంటే ఏంటి, అసలు దీన్ని ఇండియాలో అండ్ అది కూడా మన ఆంధ్రాలో పెట్టడానికి గల కారణం, దీని వల్ల ఏపీ ఎలా బెనిఫిట్ అవుతుంది, అట్ the same time దీని వల్ల ఏపీకి వచ్చే నష్టాలేంటి, అండ్ దీన్ని పెట్టడానికి మన గవర్నమెంట్ గూగుల్ కి ఇచ్చిన ప్రామిసెస్ ఏంటనేది చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఇంత ఇన్వెస్ట్మెంట్ తో గూగుల్ ని ఏపీకి తీసుకొచ్చిన మన గవర్నమెంట్ కి హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. అందరూ తమిళనాడుకి chennai, karnataka కి bengaluru అండ్ తెలంగాణకి hyderababd అంటుంటే మన ఏపీ వాళ్ళు మాత్రం గమ్మున ఉండాల్సిన పరిస్థితి. ఈ ఫెసిలిటీ కానీ డెవలప్ అయిపోయిందంటే ఇంకా మనం కూడా ai hub ఆఫ్ ఇండియా మన ఆంధ్రాలో ఉందని చెప్పొచ్చు. అసలు ఈ ai hub అంటే ఏంటి? మనం మన డైలీ లైఫ్ లో చాలా ఏఐ జనరేటెడ్ వీడియోస్ చూస్తుంటాం. అలా ఆ వీడియోస్ జనరేట్ చేసే యాప్స్ అండ్ సాఫ్ట్వేర్స్ ఇలాంటి ఏదో ఒక ai hub లోనే డెవలప్ చేసి వాటిని టెస్ట్ చేసి ట్రైన్ చేస్తారు. ఒక్క ఏఐ వీడియోసే కాదు, ఏఐకి సంబంధించిన ప్రతిదీ ఇలాంటి హబ్స్ లో డెవలప్ చేశాకే అది మన దాకా చేరుతుంది. అండ్ data centre, మనం వాడే Google Photos, Snapchat memories, Gmail ఇవన్నీ కూడా మనం వేరే డివైస్ లో లాగిన్ అవ్వగానే మన ప్రీవియస్ డేటా మొత్తం చూపించేస్తుంది. ఎందుకు అంటే మనం డేటా సింక్ ఆన్ చేసినప్పుడు మన డేటా అంతా ఎక్కడో ఒక చోట ఉన్న సర్వర్స్ అండ్ డేటా సెంటర్స్ లో స్టోర్ అవుతుంది. అందుకే మీరు లాగిన్ చేసిన వెంటనే ఆ డివైస్ కి యాక్టివ్ ఇంటర్నెట్ ఉంటే పాత డివైస్ డేటా న్యూ డివైస్ లోకి బూట్ అయిపోతుంది. అలాంటి ఒక డేటా స్టోర్ చేసే సెంటరే ఇక్కడ పెడుతున్నారు. ఇంతకు ముందు వరకు ఇండియన్స్ కి సంబంధించిన ప్రతి డేటా యూరోప్ ఆర్ సింగపూర్ ఇలాంటి డేటా సెంటర్స్ లో స్టోర్ అయ్యేది. దీనివల్ల మన డేటాకి సెక్యూరిటీ ఉండేది కాదు. అండ్ దీనికోసమే మన గవర్నమెంట్ పార్లమెంట్ లో ఒక బిల్ కూడా ప్రపోజ్ చేశారు. అదేంటంటే ఇండియన్ యూజర్స్ కి సంబంధించిన డేటా ఇండియాలోనే స్టోర్ అవ్వాలి అని. అండ్ ఆ బిల్ ఇంకా పాస్ అవ్వలేదు అనుకోండి, ఈలో data centre ఇండియాలోనే పెట్టేస్తున్నారు. అసలు ఇండియాలో పెట్టడానికి అండ్ అది కూడా ఆంధ్రాలోనే ఎందుకు? గూగుల్ సింగపూర్ అండ్ యూరోప్ ని కాదనుకొని ఇండియాలో వాళ్ళ యూనిట్ పెట్టడానికి 5 రీజన్స్ ఉన్నాయి. ముందుగా ఇండియా వరల్డ్ లో second highest internet usage country. And ఇండియాలో ప్రస్తుతానికి 850+ మిలియన్ ఇంటర్నెట్ యూజర్స్ ఉన్నారు. అండ్ మన పీపుల్ డైలీ గూగుల్ కి సంబంధించిన Google Drive and storage use చేస్తూనే ఉంటారు. అండ్ దీనివల్ల గూగుల్ కి వాళ్ళ సాఫ్ట్వేర్ కి ఏఐ ట్రైనింగ్ ఇంకా మంచి ఎఫెక్టివ్ వేలో దొరుకుతుంది. అండ్ మూడవది ఏంటంటే ఇండియా గూగుల్ కి ఒక స్ట్రాటజిక్ లొకేషన్. వీళ్ళు వీళ్ళ ప్లాంట్ ని ఇండియాలో పెట్టడం వల్ల గూగుల్ అతి తక్కువ ఖర్చుతోనే Asia, Pacific, Middle East and Europe ని కవర్ చేస్తుంది. అండ్ నాలుగవది, సౌత్ ఇండియాలో కేరళ, karnataka, Andhra Pradesh అండ్ తమిళనాడులో వాటర్ రిసోర్సెస్ ఎక్కువ. అండ్ ఈ డేటా సెంటర్స్ లో ఉన్న మిషనరీ హీట్ అవ్వకుండా ఉండాలి అంటే వాటర్ 24/7 ఫ్లో అవుతూనే ఉండాలి. అండ్ ఆల్సో వీళ్ళు ఇక్కడ నుంచి డేటా షేర్ చేయడానికి అండర్ సీ కేబుల్స్ వేస్తారు. అలా వెయ్యాలి అంటే సీ కనెక్టెడ్ స్టేట్ అయి ఉండాలి. అండ్ ఆల్సో రిమైనింగ్ స్టేట్స్ తో పోలిస్తే మన గవర్నమెంట్ వాళ్ళకి చాలా ఎగ్జామ్షన్స్ ఇచ్చాయి. ఆ ఎగ్జామ్షన్స్ ఏంటో చూద్దాం. టోటల్ గా ఈ google investment కి మన గవర్నమెంట్ 480 acres land allocate చేసింది.
ఇందులో 200 acres at Tarluvada, 160 acres at Rambilli, 120 acres at Adavivaram and ఈ 480 ఎకర్స్ కి గవర్నమెంట్ వాల్యుయేషన్ మీద 25% డిస్కౌంట్ ఇచ్చారు. అండ్ అలాగే ఈ ల్యాండ్స్ మీద స్టాంప్ డ్యూటీ కానీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కానీ ఏముండవు, 100% ఎగ్జామ్షన్ ఇచ్చారు. And 10% capital subsidy on plant machinery, ఇది కూడా 10 సంవత్సరాల వరకు వాళ్ళకి సబ్సిడీ ఉంటుంది. And SGST tax, states goods and service tax, వీళ్ళకి ఈ ఎస్జిఎస్టీ మీద 100% రియంబర్స్మెంట్ ఇస్తామని గవర్నమెంట్ ప్రామిస్ చేసింది. అండ్ ఎలక్ట్రిసిటీ, ఈ ప్లాంట్ వాడే ప్రతి యూనిట్ మీద 1 రూపీ డిస్కౌంట్ ఇస్తామని చెప్పింది, అది కూడా 15 ఇయర్స్ వరకు. టోటల్ గా క్యాలిక్యులేట్ చేస్తే ఈ ప్లాంట్ పెట్టడానికి మన గవర్నమెంట్ ఆ కంపెనీకి ఇచ్చిన ఇన్సెంటివ్స్ వాల్యూ 22,000 crores. And దీనివల్ల మన ఏపీ వాళ్ళకి వచ్చే లాభాలు అండ్ నష్టాలు చూద్దాం. ఫస్ట్ లాభాలు చూద్దాం. ఈ కంపెనీ పెట్టడం వల్ల ఆంధ్రప్రదేశ్ గ్లోబల్ గా రికగ్నైజ్ అయ్యి ఇంకా ఎక్కువ స్టార్టప్స్ ఏపీలో ఇన్వెస్ట్ చేయడానికి వస్తాయి. దీనివల్ల ఏపీలో IT sector Boost అవుతుంది. అలా బూస్ట్ అయ్యి హైదరాబాద్, బెంగళూరుతో పోటీ పడొచ్చు. దీని మీద మన IT minister Nara Lokesh కూడా మాట్లాడుతూ ఇంకో 10 సంవత్సరాల్లో vizag కూడా bengaluru అండ్ hyderababd లాగా చేస్తామని చెప్పారు. అండ్ రెండో లాభం వచ్చేసి జాబ్స్. ఈ ప్లాంట్ పెట్టడం వల్ల 30 నుంచి 50 వేల మందికి ఉద్యోగాలు దొరుకుతాయి. అండ్ కాంట్రాక్ట్ బేస్డ్ అయితే 2 నుంచి 3 లక్షలు. అంతేకాకుండా మన ఏపీలో కూడా వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అవుతుంది. అండ్ దీనివల్ల స్టేట్ కూడా ఎకనామీ బూస్ట్ ఉంటుంది. అండ్ దీనివల్ల వచ్చే నష్టాలు ఏంటో చూద్దాం. ఫస్ట్, ఇలాంటి డేటా సెంటర్ ని నడపాలంటే సోర్సెస్ ప్రకారం ఈ ఒక్క సెంటరే ఎవ్రీ ఇయర్ కొన్ని వందల మెగావాట్స్ పవర్ ని కన్జ్యూమ్ చేస్తుంది. అంటే ఒక మీడియం సిటీ ఒక సంవత్సరానికి వాడే కరెంట్ ఈ ఒక్క ప్లాంటే ఒక సంవత్సరానికి వాడుతుంది. అండ్ దీనివల్ల పవర్ గ్రిడ్ మీద ప్రెజర్ పడడం అండ్ పవర్ని వేరే స్టేట్స్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవడం పెరుగుతుంది. దీనివల్ల పవర్ రేట్స్ కూడా హైక్ అవుతాయి. బట్ గూగుల్ చెప్పిన దాని ప్రకారం వాళ్ళు రెన్యూబుల్ ఎనర్జీ ప్లాంట్స్ని డెవలప్ చేసుకుంటామని చెప్పారు. బట్ ఆ ప్లాంట్స్ ఫోర్స్లోకి రావాలంటే మినిమం 5 to 10 years పడుతుంది. అండ్ మన లోకల్స్ వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోలేకపోతే గూగుల్ వాళ్ళ ఎంప్లాయీస్ కోసం వేరే కంట్రీస్ నుంచి హైర్ చేసుకుంటుంది. అండ్ వాటర్ స్కేర్సిటీ, ఈ డేటా సెంటర్స్లో huge number of servers, machinery ఉండడం వల్ల ఈ సెంటర్స్లో 24/7 వాటర్ ఫ్లో అవుతూనే ఉండాలి. దీనివల్ల నార్మల్ సీజన్స్లో ఏం ప్రాబ్లం లేకపోయినా ఎండాకాలం అప్పుడు ఆర్ కరువులు వచ్చినప్పుడు దీనివల్ల అక్కడ వాటర్ స్కేర్సిటీ ఏర్పడుతుంది. Environment and ecosystem damage, ఈ డేటా సెంటర్స్ వల్ల high range of carbon emission వల్ల ఎన్విరాన్మెంట్ డ్యామేజ్ are వీళ్ళు ఫ్రెష్ వాటర్ బదులు సీ వాటర్ని కూలింగ్ కోసం వాడితే ఆ వాటర్ని డైరెక్ట్గా అలాగే వాడరు. సాల్వేషన్ అనే ప్రాసెస్తో సాల్ట్ని ఫిల్టర్ చేసి ఫ్రెష్ వాటర్గా వాడతారు. అలా చేస్తే సాల్వేషన్ ప్రాసెస్లో మిగిలిన సాల్ట్ని వాళ్ళు సీలోకి రిలీజ్ చేస్తారు. అలా చేయడం వల్ల అక్కడున్న ఫిష్ ఎకోసిస్టమ్ దెబ్బతిని చేపలు పట్టి జీవనం సాగించే వాళ్ళకి ఉపాధి లేకుండా పోతుంది. మరి చూడాలి ఈ హర్డిల్స్ని గూగుల్ లాంటి పెద్ద కంపెనీ ఎలా దాటుతుందని. అండ్ ఇలాంటి కంపెనీలు మరిన్ని వచ్చి మన స్టేట్ కూడా బాగా డెవలప్ అవ్వాలని కోరుకుందాం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి. Thanks for watching.